Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simplelife Vlogs. So ఈరోజు అయితే మనం చంద్రుడి యొక్క శాపం గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. సో ఇది కూడా Mahagatha book నుంచి నేను తీసుకుని చెప్తున్నానండి. సో చంద్రుడు అత్రి మహర్షికి యొక్క కన్నీటి దార నుంచి పుట్టాడనమాట. ఆయనకి దక్షుని యొక్క 27 కుమార్తెల నుంచి వివాహం జరిపించారు. ఇది మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అయితే తెలుసుకున్నాం కదా, దక్షుని యొక్క కుమార్తెలు ఎవరెవరితో వివాహాలు జరిగాయని. సో దక్షుని యొక్క 27 కుమార్తెల్ని చంద్రునికి ఇచ్చి వివాహం జరిపించారనమాట. అయితే 27, మనం 27 నక్షత్రాలు అంటాం కదా, అవి అశ్విని, భరణి, కృతిక ఇలా ఉంటాయి కదా నక్షత్రాలు. సో అవన్నీ కూడా దక్షుని యొక్క కుమార్తెలు అనమాట. అయితే చంద్రునికి మాత్రం ఆ 27 కుమార్తెల్లో కూడా, ఆ 27 భార్యల్లో రోహిణి అన్న ఆవిడంటే బాగా ఇష్టం అనమాట. అయితే ఆ ఇష్టం అనేది కొన్ని రోజులకి ఎలా అయిపోయిందంటే ఆవిడని తప్ప ఇంకా మిగిలిన వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. మిగిలిన 26 మంది ఉన్నారు కదా, వాళ్ళని అసలు పట్టించుకోవట్లేదు. అయితే ఆ 26 మంది కూడా ఏం చేస్తున్నారంటే చంద్రుడిని ఎలాగోలా మార్చాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నారనమాట. ఎలాగోలా వాళ్ళ మీద మళ్ళీ ప్రేమ కలగాలి అన్నట్టుగా వాళ్ళు చంద్రుడికి కావాల్సినటువంటి ఫుడ్ అవన్నీ కూడా తయారు చేస్తున్నారు. అలాగే మంచి మంచి దుస్తులు ధరిస్తున్నారు. ఇవి ఏం చేసినప్పటికీ కూడా చంద్రుడు వాళ్ళ మీద అయితే ప్రేమ చూపించట్లేదు అనమాట. మొత్తం 27 మంది మీద కూడా సమానమైన ప్రేమ అనేది చూపించాలి కదా, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఆయన ఒక్కడే కదా భర్త. కానీ ఆయన మొత్తం ప్రేమ అంతా కూడా రోహిణి మీద చూపిస్తున్నారనమాట. రోహిణి అన్న ఆవిడ ఎవరంటే మనకి రెడ్ గాడెస్ అనేది పేరుందనమాట. అంటే ఆవిడ ఎర్రగా ఉంటుంది చూడడానికి, సో చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. మేబీ ఆ రీజన్ వల్ల చంద్రునికి ఆవిడ మీద అమితమైన ప్రేమ ఉండేది, మిగిలిన వాళ్ళని అసలు పట్టించుకోలేదు. అయితే చూసారు చూసారు కొన్నాళ్ళకి నక్షత్రాలు ఎవరైతే 26 భార్యలు ఉన్నారో వాళ్ళు చేయని ప్రయత్నం అంటూ ఏం లేదనమాట చంద్రుడిని మెప్పించడానికి. ఏం చేసినప్పటికీ కూడా చంద్రుడు తన చూపు మాత్రం మిగిలిన వాళ్ళ మీద మరల్చలేదు. అయితే ఇక చేసేదేం లేక ఆ కుమార్తెలు 26 కుమార్తెలు అందరూ కూడా వెళ్ళి దక్షునికి విన్నవించుకున్నారు. వారి తండ్రి అయినటువంటి దక్షునికి విన్నవించుకున్నారనమాట. తండ్రి గారు, మీరైతే మాకు వివాహం అయితే చేశారు, కానీ చంద్రుడు మా మీద ఎటువంటి ప్రేమ చూపించట్లేదు, మేము మా భర్త యొక్క ప్రేమను నోచుకోలేకున్నాము అని చెప్పేసి అన్నారనమాట. అయితే ఆ విషయానికి ఆయన ఎంతో బాధపడి చంద్రుడికి వార్నింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట, నువ్వు ఇట్లా ఉండడం అనేది కరెక్ట్ కాదు అని. అయితే చంద్రుడు దాన్ని కూడా తోసిపుచ్చి మళ్ళీ కంటిన్యూ చేస్తారనమాట. అట్లా కొన్ని వార్నింగ్స్ అయితే ఉంటాయి దక్షుని దగ్గర నుంచి చంద్రునికి. అయినా ఆయన ఆయన మాటల్ని పక్కన పెట్టేసి రోహిణితోనే ఉంటూ ఉండేవారు అనమాట.
అయితే కొన్నాళ్ళకి మళ్ళీ వెళ్ళారనమాట దక్షుని దగ్గరికి ఆ కుమార్తెలందరూ కూడా. వెళ్ళి మేము ఏ పని చేసినా కానీ మీరు ఎంత వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా చంద్రుడిలో ఎటువంటి మార్పు లేదు, ఆయన మమ్మల్ని కనీసం పట్టించుకోవట్లేదు, ఎప్పుడు రోహిణితోనే ఉంటున్నారు అని చెప్పేసి మళ్ళీ ఒక కంప్లైంట్ చేశారనమాట. అయితే ఈసారి దక్షుడు చంద్రుడిని పిలిపించి చంద్రుడితో అంటున్నారనమాట, సో ఇన్ని వార్నింగ్స్ ఇచ్చినప్పటికీ కూడా నీలో ఎంత మాత్రం మార్పు లేదు, సో నీ వల్ల మా కుమార్తెలైనటువంటి 26 మంది కూడా వాళ్ళ యొక్క షైన్ని కోల్పోతున్నారనమాట. ఆ నక్షత్రాలు కూడా ఇంకా వాటికి ఎలా అనిపిస్తుందంటే వాళ్ళ భర్త ప్రేమ లేకపోతే ఇంకా మా నుంచి వచ్చే వెలుగు ఇంకా వేరే వాళ్ళకి ఎందుకు ఉపయోగపడ్డం అని చెప్పేసి అవి షైన్ అవడం అనేది ఆపేసాయి అనమాట నక్షత్రాలు. సో ఇదంతా చూసి నువ్వు ఏ విధంగా అయితే మా 26 కుమార్తెల్ని బాధ పెడుతున్నావు, ఏ అందం చూసి నువ్వు మిడిసిపడి పడుతున్నావు, ఏ ప్రకాశవంతమైన కాంతిని చూసి నువ్వు గర్వంగా ఫీల్ అవుతున్నావో, సో అదన్నీ కూడా కాలంతో పాటు కనుమరుగైపోతూ ఉంటాయి అని చెప్పేసి శపిస్తారనమాట. అయితే చంద్రుడు దాన్ని కూడా లెక్క చేయరు, శాపాన్ని కూడా. ఎవరేమనుకున్నా కానీ నా ప్రకాశాన్ని మాత్రం ఎవరు తగ్గించలేరు అనే ఒక ధీమాలో ఉంటారనమాట చంద్రుడు. అయితే అప్పుడు ఆయనలో ఉన్నటువంటి కాంతి కొంత కొంత తగ్గిపోతుండడం చూసినటువంటి రోహిణి చంద్రుడికి చెప్తుంది, మీలో ఉన్నటువంటి కొంత ఏదైతే ఆ బ్రైట్నెస్ అలా షైనింగ్ ఉంటుందో అది కొంత లైట్ అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇంకా చంద్రుడిలో కొంచెం భయం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అలా రోజు రోజుకి ఆయనలో ఉన్నటువంటి కాంతి ప్రకాశం అంతా కూడా క్షీణించి చివరికి ఎట్లా అయిపోతుందంటే ఈ ముల్లోకాలకి కూడా చంద్రుడి యొక్క కాంతి అనేది లేకుండా అయిపోతుంది అనమాట. పూర్తిగా డార్క్ అనేది అయిపోతుంది. ఇంక భూమి మీద ఉన్న మానవులకైతే ఒకప్పుడు వాళ్ళు నక్షత్రాలు చంద్రుడిని చూసే కదా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ట్రావెలింగ్ అన్నా అదన్నీ చూసుకునేవాళ్ళు కదా. సో భూమి మీద ఉన్న వాళ్ళకి నైట్ అయిపోతే ఇంకా మొత్తం చీకటి అయిపోతుంది అనమాట. వాళ్ళకి ఎటువంటి మార్గం నిర్దేశం చేయడానికి చంద్రుడి యొక్క కాంతి కానీ ప్రకాశవంతం కానీ ఏం లేదు, వెన్నెల అవి ఏం లేవన్నమాట. సో మొత్తం భూమి అంతా కూడా డార్క్నెస్తో నిండిపోయి ఉంటుంది రాత్రి అయితే మాత్రం. సో ఇవన్నీ చూసినటువంటి దేవతలు మిగిలిన దేవతలు అందరూ కూడా చంద్రునితో మీట్ అవుతారనమాట. చంద్రుడే మొత్తం భూమికి కావాల్సినటువంటి దేవుళ్ళలో చంద్రుడు కూడా ఒకడు కదా. సో ఆయనకి ఇంకేం చేయాలో అర్థం కాక మిగిలిన దేవతలు అందరితో సమావేశం అవుతారనమాట. అయ్యి ఇప్పుడు నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని అంటే దేవతలందరూ కూడా వెళ్ళి బ్రహ్మని ఒకసారి కలువు అని చెప్తారనమాట. అయితే చంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఇప్పుడు ఏం చేయాలి, నా కాంతి మొత్తం క్షీణించిపోయింది, నేను ఒక కాంతి విహీనునిగా మిగిలిపోయాను నేను. నేను ఇప్పుడు ఏం చేస్తే మళ్ళీ నా పునర్జీవం కలుగుతుంది అని చెప్పేసి అడుగుతారనమాట. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు నువ్వు ఏం చేయాలన్నా ఒకరిని మాత్రమే నువ్వు ప్రార్థించాలి. వెళ్ళి శివుడి కోసం ఆరాధించు. అప్పుడు ఆయన నీ యొక్క భక్తికి మెచ్చితే కనుక తప్పకుండా నీకు వరాన్ని ఇస్తారు. మళ్ళీ నువ్వు పూర్వ వైభవాన్ని పొందొచ్చు అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్తారనమాట. అయితే చంద్రుడు భూమి మీదకి వస్తారనమాట. భూమి మీద ఎక్కడంటే పశ్చిమ దిక్కున ఉన్నటువంటి ఏదైతే మనకి సీ కోస్ట్ ఉంటుందో అక్కడికి వెళ్ళి మనకి అలలు వస్తూనే ఉంటాయి. అక్కడ సముద్రం యొక్క ఒడ్డున ఆయన ఆ మట్టితో ఏదైతే మట్టి ఉంటుందో దాంతో శివలింగం చేసుకొని అక్కడే కఠోరమైన తపస్సు చేస్తారనమాట. శివుని యొక్క నామాన్ని జపిస్తూ ఉంటారు. అయితే ఆ అలలు మనకి సాల్ట్ వాటర్ కదండి, సో అదంతా వచ్చి కూడా ఆయన శరీరానికి తగులుతూ ఉంటుందన్నమాట. సో గట్టిగా కొట్టేటప్పటికి ఆయన కదలకుండా అలాగే ఉంటారనమాట, దాన్ని తట్టుకుని, అలల యొక్క తాకిడిని తట్టుకుని. అయితే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ నీరు అలా తాకి తాకి ఆయన యొక్క శరీరం ఏదైతే ఉందో అది కుళ్ళిపోవడం మొదలవుతుంది. అయినప్పటికీ కూడా ఆయన తపస్సు కానీ ఆయన యొక్క ప్రార్థన కానీ ఆపలేదన్నమాట. అది నిరంతరంగా కొనసాగించారు. అయితే ఒకరోజు చంద్రుడు కళ్ళు తెరిచి చూస్తారనమాట. చూసేటప్పటికి అక్కడ శివుడు ప్రత్యక్షమై ఉంటారనమాట. నీ భక్తికి నేను మెచ్చాను, సో నీకు ఏ వరం కావాలి అని చెప్పేసి అడుగుతారు. అయితే ఆయన అడిగేది ఒకటే కదా, నా పూర్వ వైభవం మళ్ళీ నాకు కావాలి, నా కీర్తి ప్రతిష్టలు ఏవైతే నేను కోల్పోయానో అవి మళ్ళీ తిరిగి నాకు కావాలి. సో ఇంతకుముందు చాలా బ్రైట్నెస్గా ప్రకాశవంతంగా ఉండేవాళ్ళు కదా, సో అవన్నీ కూడా నాకు మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పేసి అంటారనమాట. మీరు ఏదైనా ఒకటి చేసి దక్షుడు ఏదైతే శాపాన్ని ఇచ్చారో దాన్ని ఉపసంహరించుకునేలాగా చెయ్యండి, అంటే దాని యొక్క ప్రభావం అనేది నా మీద లేకుండా చేయండి ప్రభు అని చెప్పేసి ఆయన వేడుకుంటారనమాట శివుణ్ణి. అయితే అప్పుడు మహాశివుడు అంటారు, దక్షుడు చాలా గొప్పవాడు, అటువంటి ఆయన ఇచ్చినటువంటి శాపం కూడా ఎంత పవర్ఫుల్ అనమాట. సో దాన్ని నేనైతే రివర్స్ చేయలేను, కాకపోతే కొన్ని చేంజెస్ అయితే మనం చేయొచ్చు ఆయన ఇచ్చినటువంటి శాపానికి. సో నువ్వు ఆయన అన్నట్టుగా ఏ విధంగా అయితే కాంతిని కోల్పోతావని చెప్పి అన్నారో ఆయన శాపం ప్రకారంగానే నీవు నెలలో కొన్ని రోజుల పాటు మొత్తం కాంతి కొంచెం కొంచెం కొంచెంగా క్షీణింపోతూ చివరికి కనుమరుగైపోతావు అనమాట. భూమి మీద ఉన్న వాళ్ళకి అసలు కనిపించవు. కానీ that is not permanent.
అది పర్మనెంట్ కాదు. కొంతకాలానికి మళ్ళీ నువ్వు కొంచెం కొంచెంగా నీ ప్రకాశవంతాన్ని మళ్ళీ వస్తుందన్నమాట. చివరికి మళ్ళీ నిండు చంద్రుడిగా నువ్వు కనిపిస్తావు భూమి మీద వాళ్ళకి, మొత్తం అన్ని ముల్లోకాలకి కూడా. సో ఈ విధంగా ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే మనం ఈ నెలలో ఏదైతే శుక్లపక్షం కృష్ణపక్షం ఫాలో అవుతున్నామో ఇవి రెండు కూడా ఎవరు నిర్దేశించారు? శివుడు అనమాట. సో ఈ విధంగా చెప్తున్నారు, నువ్వు నెలలో కొన్ని రోజుల పాటు 15 రోజుల శుక్లపక్షం, అలాగే 15 రోజులు కృష్ణపక్షం. సో ఈ విధంగా పక్షాలు ఉండడం వల్ల నీవు కాన్స్టెంట్గా చేంజ్ అవుతూనే ఉంటావు. అంటే నీ లైటింగ్ అనేది కొన్ని రోజుల పాటు అలా కొంచెం పెరుగుతూ వెళ్తుంది. అలాగే ఒకసారిగా పౌర్ణిమ వస్తుందన్నమాట. తర్వాత మళ్ళీ పూర్ణిమ వచ్చిన తర్వాత ఆ లైట్ ఏదైతే ఉందో కొంచెం కొంచెంగా తగ్గిపోతూ మళ్ళీ మనకి అమావాస్య అనేది వస్తుంది. సో ఈ విధంగా మనకి ఇంగ్లీష్లో అయితే వ్యాక్సింగ్ అండ్ వ్యానింగ్ ఈ రెండు కూడా జరుగుతాయి అని చెప్పేసి చెప్తారనమాట. సో ఇలా నిరంతరం కూడా నీవు మార్పు చెందుతూనే ఉంటావు అని చెప్పేసి చెప్తే చంద్రుడు దానికి సంతోషిస్తారనమాట. సంతోషిస్తే తర్వాత ఆయనకి ఎక్కడైతే ఏ ప్రదేశంలో అయితే శివుని మెప్పించి ఆయన అక్కడ ఆరాధించారో ఆ ప్రదేశం అనేది సముద్ర తీరం కదా. తర్వాత ఆ సముద్ర తీరం కూడా ఎక్కడంటే మనకి పశ్చిమ సముద్ర తీరం అన్నమాట భారతదేశానికి. సో అది మనకి గుజరాత్ అట్లా ఆ ఏరియాలో అయితే వస్తుందన్నమాట. సో మనకి చంద్రుడికి అనేక పేర్లు అయితే ఉంటాయి కదా. సో వాటిలో సోమ అనేది ఒకటనమాట. సో ఆయన ఆరాధించి శివుణ్ణి ప్రార్థించారు కాబట్టి ఆ సముద్ర తీరాన్ని దగ్గర ఉన్నటువంటి ప్లేస్ని ఏమన్నారు అంటే కనుక సోమనాథ్ అన్నారనమాట. సో ఈ విధంగానే మనకి సోమనాథ్ టెంపుల్ అనేది దాని యొక్క బ్యాక్ స్టోరీ అనేది దీంట్లో చూడొచ్చు అనమాట. తర్వాత అలాగే శివుడు మళ్ళీ ఏం చెప్పారంటే చంద్రుడికి, నీవు నాకు నా యొక్క ఆయన యొక్క జుట్టు కొప్పు ఉంటుంది కదా, దానికి ఏంటంటే నీవు అలంకారంగా మారతావు నువ్వు. సో దానివల్ల నాకు చంద్రశేఖరుడు అనే పేరు కూడా వస్తుంది అని చెప్పేసి శివుడు చంద్రుడికి చెప్పారనమాట. దీనితో సంతోషించినటువంటి చంద్రుడు అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ తిరిగి తన కొన్ని రోజులకి మళ్ళీ తన కాంతిని అయితే పొందుతున్నారనమాట. మళ్ళీ కొంచెం తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది అట్లా అనమాట. సో ఇట్లా తర్వాత తన యొక్క ఏదైతే తను ఇంతకుముందు యారగెన్స్గా ఉన్నారు కదా, తను చాలా బ్యూటిఫుల్గా ఉన్నానని అట్లాగే అందంగా ఉన్నారని కూడా ఉంది కదా. సో అవన్నీ కూడా విడిచిపెట్టి నార్మల్గా ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు ఆయనకున్నటువంటి మిగిలిన భార్యలందరినీ కూడా సమానంగా చూడడం ప్రారంభించారు. కేవలం రోహిణి మాత్రమే కాకుండా మిగిలిన భార్యలందరికీ కూడా ఒక నమ్మకమైన భర్తగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారనమాట. సో ఇంతటితో ఈ స్టోరీ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఇప్పటివరకు కనుక నేను పెట్టిన స్టోరీస్ కనుక మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.